ఐదు వేలకు పైగా బిల్ చేసిన వారికి V I P pass, Proddatur exhibition V I P pass, నలుగురికి ఒక పాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అందరికీ నమస్తేను, నేను బామి ప్రొద్దుటూరుని. గైస్, ఈ పాస్ చూస్తున్నారు కదా, ఈ షాప్ లో క్రాకర్స్ కొన్న వారికి విఐపి పాస్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇందులో వచ్చేసి నలుగురు అయితే మనకి అక్కడికి ఎంట్రీ ఉంటది. ఎంట్రీ ఫీజు కూడా ఫ్రీ అన్నమాట. నలుగురికి నాలుగు రకాలు అయితే మనకి ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి. మన ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ విఐపి పాస్ అన్నమాట. ఫ్రీ ఎంట్రీ, ఫ్రీ పాస్. ఐదు వేలకు పైగా ఇక్కడ క్రాకర్స్ కొన్న వారికి విఐపి పాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అన్న, మన దగ్గర షాట్స్ ఎన్ని రకాలు ఉన్నాయన్నా?
అన్న, single shots, twelve shots, fifteen shots, thirty shots, sixty shots, one twenty shots అన్న.
మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. చూసినారు కదా, కలర్ స్మోక్, ఇదే గన్నుతో ఇది చూడండి, చాలా టైప్స్ అయితే ఉన్నాయి. ఈ పేర్లు కూడా తెలియదు మనకు. ఇది కేజీ బాంబు అంట. చూడండి కత్తి ఎట్టుందో. అలాగే పికాక్ బిగ్ సైజు, బిగ్ పికాక్ వచ్చేసి స్మాల్ సైజ్ అన్నమాట. స్విచ్ బోర్డులు చూసారు చూడండి ఎంత ఉన్నాయో. ఇక్కడ ఎర్ర టపాకాయలు, వంకాయ బాంబులు, లక్ష్మీ టపాకాయలు, ఇలాంటి వెరైటీస్ టైప్స్ ఆఫ్ చాలా రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అడ్రస్ తెలుసు కదా, మన ప్రొద్దుటూరులోని ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ లో బోడంపల్లి దగ్గర స్టాల్స్ పెట్టినారు. స్టాల్ నెంబర్ వచ్చేసి ట్వంటీ ఫోర్, నగురూరు బ్రదర్స్. స్టాల్ నెంబర్ వచ్చేసి ఇరవై నాలుగు, మర్చిపోవద్దు.